Hi, hello, welcome to Maguva Channel. Star heroine Samantha సినిమాల కంటే తన పర్సనల్ విషయాలతోనే వార్తల్లో నిలుస్తుంది. గత కొద్ది కాలంగా ఆమెకు సంబంధించిన వార్తలెన్నో సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. సమంత పేరు మార్మోగుతుంది. ఆమె డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో ప్రేమలో ఉన్నట్లు వార్తలు జోరందుకుంటున్నాయి. అయినప్పటికీ శామ్ మాత్రం ఆయనతో చాలా క్లోజ్గా ఉంటూ తన రిలేషన్షిప్పై హింట్ ఇచ్చే ప్రయత్నాలే చేస్తుంది. కానీ ఒక్కసారి కూడా అధికారికంగా ప్రకటించలేదు. కాకపోతే రాజ్తో సన్నిహితంగా ఉండే ఫోటోలను షేర్ చేయడంతో పాటు కు కూడా వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఇక ఇటీవల కొత్త ఇంటిని కొనుగోలు చేసిన సమంత ప్రొఫెషనల్ లైఫ్లోనూ బిజీ అయిపోయింది. తన production banner Tralala moving picture production number 2గా మా ఇంటి బంగారం చిత్రాన్ని తీసుకురాబోతుంది. ఇటీవల దీనికి సంబంధించిన పూజ కార్యక్రమాలు కూడా పూర్తి అయ్యాయి. ఇక ఈ సినిమాతో ఇండస్ట్రీకి రీఎంట్రీ ఇస్తున్న సమంత క్లాతింగ్ బిజినెస్తో పాటు పెర్ఫ్యూమ్ బిజినెస్లతో ఫుల్ బిజీగా గడుపుతోంది. వరుస ప్రకటనలతో అభిమానులను సంతోషపెడుతుంది. తాజాగా సమంత ఓ గుడ్ న్యూస్ ప్రకటించింది. ట్రూలీ స్మా అనే పేరుతో మరో క్లాతింగ్ బిజినెస్ ప్రారంభించినట్లు ఇన్స్టాగ్రామ్లో ఓ పోస్ట్ పెట్టింది. కొత్త అధ్యాయం మొదలైంది. సౌకర్యంగా ఉండే బట్టలు ధరించండి, నిశ్శబ్ద విశ్వాసాన్ని గౌరవించండి అనే క్యాప్షన్ జతచేసింది. దీంతో ఈ విషయం తెలుసుకున్న శామ్ అభిమానులు, నేటిజన్లు, సినీ సెలబ్రిటీలు ఆమె ఇందులోనూ సక్సెస్ కావాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్నారు.